గుంటూరు ఏటీ అగ్రహారం 10వ లైన్ నందు శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా గణపతి మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘనంగా వినాయకుని లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు సాయంత్రం జరుగుతాయని భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణ కిషోర్ పోతురాజు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఏటి అగ్రహారం 10వ లైను చిన్న సాయిబాబా గుడి దగ్గర 7వ సంవత్సరం గణేష్ వినాయక చవితి ఉత్సవాలు చేసేటాం. ఈరోజు అన్నదానం 2000 నుంచి 2500 మందికి అన్నదానం జరిగింది. రేపు సాయంకాలం 4 గంటలకి లడ్డు వేలం పాట, ఊరేగింపు, కోలాటము, డీజేలు, చప్పట్లు ఉంటాయి.
రోజు ఏటి అగ్రహారం 10వ లైను ఓం ఓం సాయి ఓంకార యూత్ ఆధ్వర్యంలో ఈ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇది 7వ సంవత్సరం. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో 2500 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. రేపు సాయంత్రం 4 గంటలకి లడ్డు వేలం, రేపు రాత్రికి నిమజ్జన కార్యక్రమం జరుగుద్ది.
ఓకే.
ఓకే.